కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మిక వర్గానికి తీరని అన్యాయం చేసిందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ బొగ్గుగని సంఘం ఆధ్వర్యంలో సింగరేణి నిరసన దీక్ష చేపట్టారు. దీక్షలో కొప్పుల ఈశ్వర్తో పాటు ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి, మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్, దివాకర్ రావు, పుట్టమధు, టీబీజీకేఎస్ అధ్యక్షుడు రాజిరెడ్డి పాల్గొన్నారు. సింగరేణి వార్షిక వాత్సవ లాభాల నుండి ముప్పై మూడు శాతం వాటా చెల్లించాలని డిమాండ్ చేస్తూ నల్ల కండువాలు ధరించి నిరసన తెలిపారు. అయితే నిరసన దీక్షకు అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకోవడంతో కొత్త ఉధృతి పరిస్థితి నెలకొంది. దీంతో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. నిరసనకారులను పోలీసులు అరెస్టు చేసేందుకు సిద్ధం కావడంతో దీక్షను తెలంగాణ బొగ్గు విని కార్మిక సంఘం కేంద్ర కార్యాలయంలోకి మార్చారు. సంస్థకు వచ్చిన వాస్తవ లాభాల్లో ముప్పై మూడు శాతం ఇచ్చామని సింగరేణి యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ నిజానికి ఇచ్చింది పదహారు శాతం మాత్రమే అని మాజీ మంత్రి ఈశ్వర్ తెలిపారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కార్మిక వర్గానికి వాస్తవ లాభాలపై ముప్పై మూడు శాతం చెల్లించాలని డిమాండ్ చేశారు కొప్పుల ఈశ్వర్.
మరియు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకోసం ఈ నిరసన అంటే, సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మిక కార్మికుల యొక్క కష్టం ఫలితంగా సాధించినటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో ఆ లాభాల వాటా అనేక సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం ఉన్నా, మరి ముఖ్యంగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దాదాపు పది సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం రెండు శాతం నుంచి ఒక శాతం వరకు దాదాపు ముప్పై రెండు శాతం వరకు వాటా ఇచ్చి కార్మికులకు రావాల్సినటువంటి ఆ డబ్బును చెల్లించడం జరిగింది. కానీ ఈసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముఖ్యమంత్రి కావచ్చు, బీఆర్ఎస్.